హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో అరటికాయతో కూర రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా నేను అరటికాయలని ఇలా రెండుగా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న అరటికాయలని కుక్కర్లో వాటర్ యాడ్ చేసి ఆ వాటర్లో వీటిని యాడ్ చేసుకున్నాను. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ మూత పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ప్రెషర్ పోయాక ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయాయో. వీటిని ఒక్కొక్కటిగా ఈ వాటర్లోంచి బయటికి తీసి కొద్దిగా చల్లారాక వీటి పొట్టు తీసి ముక్కలుగా కానీ మ్యాష్ కానీ చేసుకోవాలి, మీ ఇష్టం అది. నేనైతే పొట్టు తీసి మ్యాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఇందులో తాలింపు గింజలను వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు వేగాక దీంట్లో ఐదారు రెబ్బల కరివేపాకును కూడా వేసుకున్నాను. దీంట్లో అల్లం తురుము చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అన్నమాట. సో ఇక్కడ నేను రెండు ఇంచుల అల్లాన్ని మిక్సీలో వేసి పేస్ట్లా చేసి దాన్ని యాడ్ చేశాను ఈ పోపులో. ఇది అల్లంతో చాలా మంచి టేస్ట్ వస్తుంది ఈ కూరకి. అల్లం తురుము వేగాక ఇప్పుడు మనము దీంట్లో ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న అరటికాయ ముద్ద ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ పూర్తిగా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ అల్లం పోపు అంతా కూడా ఈ అరటికాయ ముద్దకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు దీంట్లో మన రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత ప్రాసెస్లో ఒకసారి బాగా కలిపి దీంట్లో నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాము. ఈ నిమ్మరసము ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది ఈ క్వాంటిటీకి. నిమ్మరసం అంతా కలిసే విధంగా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని తర్వాత ప్రాసెస్లో సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా ఇలా కలుపుకొని తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఇలా కాసేపు మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కూరని మనము మసాలా దోశలు వేసుకుంటాం కదా, దాంట్లో ఆలు కూరకి బదులుగా ఈ కూరని కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips.